ఓసారి చూడండి అంతే అంటూ ఆత్మీయంగా పలకరిస్తున్న దృశ్య శ్రవణ పఠన వాట్సప్ పక్ష సంచిక ప్రసన్న భారతి వీక్షకులందరికీ మీ తుర్లపాటి నాగభూషణరావు నమస్కారం. మంచి పాట మనసులోని మాట కార్యక్రమంలో భాగంగా ఈ సంచిక కోసం నేను ఎంచుకున్న పాట ఇదిగో ఇదేనండి.
దేవుడనేవాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం. దేవుడనేవాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం.
మనుషులనే వారున్నారా అని దేవునికొచ్చెను అనుమానం. మనుషులనే వారున్నారా అని దేవునికొచ్చెను అనుమానం.
దేవుడనేవాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం.
విన్నారు కదా పల్లవి, దేవుడనేవాడున్నాడా అని మనిషికి కలిగిన సందేహం. ఈ ప్రశ్నతో ఈ పాటను రచయిత ఆత్రేయ తన మనసులోనిదే కాదు, చాలామంది మనసుల్లో మొదలుపడుతున్న ప్రశ్నను లేవనెత్తారు. దేవుడున్నాడా లేడా అన్న ప్రశ్న ఈనాటిది కాదు. మానవుడు ఆవిర్భవించిన నాటి నుంచి ఎక్కడో అక్కడ ఎప్పుడో అప్పుడు తలెత్తుతూనే ఉంది. ఈ పాట 1964లో డిబిఎన్ ప్రొడక్షన్ బ్యానర్పై విడుదలైన దాగుడు మూతలు సినిమాలోనిదండి. డిబి నారాయణ గారు సినిమాను నిర్మించగా దర్శకత్వం బాధ్యతలను ఆదుర్తి సుబ్బారావు గారు నిర్వహించారు. ముళ్లపూడి వెంకటరమణ గారు కథ, మాటలు, చిత్రానువాదం సమకూర్చారు. చిత్రంలో ఎన్టీ రామారావు, బి సరోజాదేవిలతో పాటుగా గుమ్మడి, పద్మనాభం, సూర్యకాంతం, రమణారెడ్డి వంటి వారు నటించారు. సంగీతం కెవి మహాదేవన్ అందించారు. ఈ చిత్రం అప్పట్లో సూపర్ హిట్ అయింది. శతదినోత్సవం జరుపుకుంది. ఇక పాట విషయానికి వస్తే అలతి పదాలతో అనంత అర్థం స్ఫురించేలాగా వ్రాయగల మహారచయిత ఆత్రేయ గారు. ఘంటసాల మాస్టారు సుశీలమ్మతో కలిసి పాడిన యుగల గీతం ఇది. కథాపరంగా ఈ పాట చాలా కీలకమైనటువంటి సన్నివేశంలో వస్తుంది. పైకి ఇది విషాద గీతంలా కనపడినా మనసుల్లోని మనసుల నైజాన్ని ఎండగట్టే విధంగా అత్యద్భుతంగా రాశారు ఈ పాటను మనసు కవి ఆత్రేయ గారు.
కథాపరంగా పాట నేపథ్యాన్ని పరికిస్తే పంతాలకు పోయి కొడుకును కోడల్ని దూరం చేసుకున్న తండ్రి ముసలితనంలో తాను చేసిన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపంతో కనీసం మనవడునైనా చూడటం కోసం తపిస్తూ ఉంటాడు. ఈ సంగతులేవీ తెలియని యువకుడు అప్పటి వరకు హోటల్ నడుపుకుంటూ ఉంటే ఉన్నట్లుండి తన తాత ఎవరో తెలియడంతో ఒక్కసారిగా సంపన్నుడైపోతాడు. అందలం ఎక్కడంతో పాటుగా అనుకోని సమస్యలు ఎదురవుతాయి. బంధువులు రాబందుల్లా మారి ఆస్తి కోసం ఈ యువకునికి పిచ్చి పట్టిందని ఆసుపత్రిలో పడేస్తారు. ప్రియురాలు దూరం అవుతుంది. అసలు మనుషుల మీదనే అతగాడికి అసహ్యమేస్తుంది. అటు ప్రియురాలు పరిస్థితి కూడా అగమ్యగోచరమే అవుతుంది. తనను పిచ్చివాడన్న వారికే ధనపిచ్చి పట్టిందని దాన్ని వదిలించడం ఎలా అన్న ఆలోచనలో ఉన్న రామారావు మానసికంగా నలిగిపోతున్న నేపథ్యంలో ఈ పాట వస్తుంది. ఆ తరువాత ధనపిచ్చిగాళ్ల భరతం ఎలా పట్టాడన్న సన్నివేశాలు చిత్రంలో వేగం పుంజుకుంటాయి. పిచ్చాసుపత్రిలో పిచ్చి లేనివాడు ఉండటం అంటే ఒక నరకం. అప్పటి వరకు మంచి ఆశయంతో బతికిన తనపై పిచ్చి అన్న ముద్ర వేయడంతో ఆ యువకునిలో అసలు దేవుడనేవాడున్నాడా అన్న సందేహం కలిగింది. అటు ప్రియురాలు ఒంటరిగా నిరాశ నిస్పృహలతో ఉండటం, ఇటు ప్రియుడు పిచ్చాసుపత్రిలో శూన్యంలోకి చూస్తూ ఉండటంతో పాట సన్నివేశం ప్రారంభమవుతుంది. పాటను డార్క్ లైట్ షేడ్లో ఇండోర్ అవుట్డోర్లో చిత్రీకరించారు. దేవుడనేవాడున్నాడా అని మానసికంగా నలిగిపోతున్న ప్రియుడికి సందేహం కలిగితే అసలు మనుషులనేవారున్నారా అన్న సందేహం అవమానాలు పాలవుతున్న ప్రియురాలికి కలిగింది. ఈ రెండు ప్రశ్నలతోనే ఆత్రేయ మొత్తం సమాజానికి సవాళ్లు విసిరారు. ఇక పాటలోని మొదటి చరణంలో మనిషి, దేవుడు ఈ మధ్య ఉండేటువంటి అనుమానాలు, సందేహాలను లేవనెత్తారు కవి. ఆస్తికత్వం, నాస్తికత్వం శాశ్వతం కాదు. పరిస్థితులను బట్టి ఆస్తికులు నాస్తికులు అవుతూ ఉంటారు. అలాగే నాస్తికులు ఆస్తికులుగా మారుతూ ఉంటారు. అసలు మనిషికి ఇతర జీవులకు మధ్య ఉన్న ప్రధానమైన తేడా మనిషి బుద్ధిజీవి కావడం. మెదడు ఎదిగి ఆలోచనలు మొదలడంతో మిగతా జీవకోటి కంటే తానే అధికుడమనుకుంటాడు మానవుడు. కానీ మనసు వేరు, బుద్ధి వేరంటాడు కవి ఈ పాటలో. ఎప్పుడైతే మనిషిలోని మనసు ఆవిరైపోతుందో అప్పుడు దేవుడు ఇక తన అవసరం వీళ్లకు లేదు అని రాయైపోయాడట. దేవుడు శిలలా మారడంతో, పిలవగానే కనిపించకపోవడంతో అప్పటి వరకు ఆస్తికుడిగా ఉన్నవాడు కాస్త నాస్తికుడైపోయాడట. కేవలం రెండు వాక్యాల్లో అనంత అర్థం ఇమర్చగలగడం ఆత్రేయకే చెల్లింది. వినండి ఈ మొదటి చరణాన్ని.
మనసులేని ఈ మనిషిని చూచి దేవుడు రాయైపోయాడు. మనసులేని ఈ మనిషిని చూచి దేవుడు రాయైపోయాడు.
ఆ దేవుడు కనబడలేదని మనిషి నాస్తికుడైనాడు. ఆ దేవుడు కనబడలేదని మనిషి నాస్తికుడైనాడు.
దేవుడనేవాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం.
ఇక రెండవ చరణంలో ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగానే పశుపక్షాదులకు మనిషికి మధ్య ఉన్న తేడాను ప్రస్తావించారు కవి. అసలు బుద్ధి అన్నది లేకపోయినా, అది కుదురుగా లేకపోయినా అనర్థం తప్పదు. బుద్ధిని కుదురుగా ఉంచేది మనసు. దీన్నే హృదయంతో పోల్చారు కవి. చక్కటి బుద్ధిని, ఆ బుద్ధిని కుదురుగా ఉంచగలిగేటువంటి శక్తి ఉన్న మనసుని సమంగా ఇచ్చి, ఈ భూమిని ఇక నీదే, ఏలుకో, సరిగా జీవించు అని ఆ దేవుడు పంపించాడట. దేవుడు ఇచ్చిన వరాన్ని మానవుడు తన అతి తెలివితేటలతో, విపరీత బుద్ధితో ఈ లోకాన్ని తనకు తానుగా నరకం చేసుకుంటూ ఉన్నాడు. తీరా నరకంగా మారిన లోకంలో ఉండలేక దేవుడనేవాడు ఉన్నాడా అంటూ నాస్తికునిగా మారిపోతున్నాడట. మనిషిలోని బుద్ధి, మనసులు గారడీ చక్రం అలా పరిభ్రమిస్తూనే ఉంటున్నది. ఈ చక్రంలో తిరుగాడుతున్నంత వరకు మొదట్లో లేవనెత్తిన ప్రశ్నలకు సరైన జవాబులు ఎప్పటికీ దొరకవేమో. అసలు మనసు చుట్టూనే మానవత్వం, మానవ మనుగడ తిరగాడుతుంటుందన్నది మనసు కవి భావన. అలాంటి మనసును ఇచ్చినటువంటి ఆ దేవుడికే అసలు మనసు ఉన్నదా అన్న మరో ప్రశ్నను ఇంకో పాటలో ఆత్రేయ లేవనెత్తుతారు. సందర్భోచితంగా ఉంటుంది కాబట్టి ఆ పాట గురించి రెండు ముక్కలు చెప్తాను. ప్రేమలు పెళ్ళిళ్ళు అన్న సినిమా కోసం ఆత్రేయ గారు రాసినటువంటి పాటను గుర్తుకు తెస్తూ ఉన్నాను. మనసు లేని దేవుడు మనిషికెందుకో మనసిచ్చాడు అంటాడు కవి. అసలు సృష్టికర్త అయినటువంటి దేవుడికే మనసుంటే ఇన్ని అనర్థాలు వచ్చేవా అన్నది ప్రశ్న. ఇదే పాటలో మనిషికి దేవునికి ఏనాటి నుంచో వైరము, వీడి కోరిక వాడు తీర్చడు, వాడి దారికి వీడు వెళ్ళడు అంటాడు కవి. ఇంత సూటిగా మానవత్వాన్ని దైవత్వాన్ని మదించిన కవి మరొకరు లేరంటే అతిశయోక్తి కాదేమో.
ఇదే సందర్భంలో భక్త తుకారాం చిత్రంలో ఆత్రేయ గారే రాసినటువంటి పాట కూడా ప్రస్తావించుకోవాల్సిందే మరి. ఉన్నావా అసలున్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా, ఈ లోకం కుళ్ళు చూడకున్నావా అంటూ ఓ భక్తుడు నిష్ఠూరంగా సూటిగా ప్రశ్న మీద ప్రశ్నలు వేస్తాడు ఈ పాటలో. భక్తునిగా నేను నీకు ఎంతో చేశాను, కానీ నువ్వు నాకేం చేశావు? చేసిన మీరు మరిచేవాడివి నువ్వు, నువ్వొక వ్యర్థుడివి అంటూ నిందాస్తుతి చేస్తాడు ఆ భక్తుడు. అయినా దేవుడికి కోపం రాదు. ఆ భక్తుడిని అక్కున చేర్చుకుంటాడు. ఇలా దేవుడు అస్తిత్వాన్నే ప్రశ్నించేటంతటి తెగువ చొరవ వేరే వారికి రావు, భక్తునికి తప్ప. ఆత్రేయ ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి మరి. సరే, ఈ రెండవ చరణం వినండి.
పశువుల కన్నా పక్షుల కన్నా మనిషిని మిన్నగ చేశాడు. పశువుల కన్నా పక్షుల కన్నా మనిషిని మిన్నగ చేశాడు. బుద్ధిని ఇచ్చి హృదయాన్నిచ్చి భూమి నీదని పంపాడు. బుద్ధిని ఇచ్చి హృదయాన్నిచ్చి భూమి నీదని పంపాడు.
బుద్ధికి హృదయం లేక హృదయానికి బుద్ధే రాక, బుద్ధికి హృదయం లేక హృదయానికి బుద్ధే రాక, నరుడే ఈ నరలోకం నరకం చేశాడు.
ఇక ఆఖరి చరణానికి వచ్చేసరికి కవి మానవ నైజాన్ని ఎండగడతాడు. పొరుగువాడు బాగుపడుతుంటే ఇరుగువాడికి ఉక్రోషం అన్నట్టు వాడు నవ్వడు, ఇతరులు నవ్వుతుంటే చూడలేక ఏడుస్తూ ఉంటాడు. కష్టం వచ్చి మనం ఏడుస్తుంటే ఎదుటివాడికి నవ్వులాటగా ఉంటుంది. మానవుని ఈ సహజ విపరీత ధోరణి వల్లనే కష్టాలు కమ్ముకోగానే నైరాశ్యం ఆవరిస్తూ ఉంటుంది. అప్పుడే ఆస్తికునిలో కూడా నాస్తికత్వం మొలకెత్తూ ఉంటుంది. దేవుని ఉనికినే ప్రశ్నిస్తాడు. ఇదంతా తాత్కాలికం. దేవుడు కరుణిస్తే మళ్ళీ దేవుడికి కొబ్బరికాయలు కొడతాడు. ఇది మనిషి యొక్క నైజం. ఈ ఆఖరి చరణం వినండి.
దేవుడనేవాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం. తాము నవ్వుతూ నవ్విస్తారు కొందరు అందరినీ, తాము నవ్వుతూ నవ్విస్తారు కొందరు అందరినీ.
తామేడుస్తూ ఏడ్పించుతారెందరో కొందరిని.
కొందరిని, తామేడుస్తూ ఏడ్పించుతారెందరో కొందరిని.
నేను నవ్వితే ఈ లోకం చూడలేక ఏడ్చింది,
నేనేడిస్తే ఈ లోకం చూసి చూసి నవ్వింది.
ఇలాంటి పాటలు రాయాలంటే మనసును మధించాలి. ఆ పని చేయగల సత్తా ఉన్న కవి ఆత్రేయ. మనసు పెట్టి రాసిన పాట కాబట్టి ఇప్పటికీ అంతటా వినిపిస్తూనే ఉంది. మానవ సమాజంలో మార్పు రానంత వరకు ఈ పాటకు మరణం లేదు. ఆస్తికత్వం నాస్తికత్వం మధ్య ఈ చక్రభ్రమణం ఆగదు. రచయిత రాసిన పాటకు మరింత వన్నె తెచ్చేలా కెవి మహాదేవన్ సంగీతం అందించారు. ఘంటసాల మాస్టారు, సుశీలమ్మలు మనసు పెట్టి మరీ పాడారు ఈ పాటను. పాట చిత్రీకరణ సూపర్. మనసుకు పట్టిన చీకటే కాదు, చుట్టూ కమ్ముకున్న చీకటిలో వెలుగు కోసం తపించే యువకుడు ఒకవైపున, లోకం పోకడ అర్థం కాక సతమతమవుతూ చీకట్లో నిరాశగా చెట్టు పుట్టల వెంట తిరగాడే యువతి మరోవైపున. ఎవరి భావాలు వారివి. కనిపించని దారిలో ఆశలు అడుగంటే స్థితిలో మంచి రోజు కోసం ఎదురు చూసే వీరిద్దరి మనోభావాలను అద్దం పట్టేలా చిత్రీకరించారు ఆదుర్తి గారు. బహుశా నేను ఈ పాట గురించి చెప్పింది చాలా తక్కువే కావచ్చు. ఎంతగా మదిస్తే అంతగా అర్థమవుతూ ఉంటుంది. మీరు ఆలోచించండి. సరేనండి, మరో మంచి పాటతో నా మనసులోని మాటలతో మరోసారి పలకరిస్తాను. అంతవరకు మీ తుర్లపాటి నాగభూషణరావుకు సెలవా మరి.
దేవుడనేవాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం.
మనుషులనే వారున్నారా అని దేవునికొచ్చెను అనుమానం.
దేవుడనేవాడున్నాడా?